ఐదేళ్ల వైకాపా పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో చోటు చేసుకున్న అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ ప్రారంభించింది. నలభై మంది అధికారులతో కూడిన ప్రత్యేక బృందం తితిదేలో సోదాలు చేపట్టింది. విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో తితిదేలోని వివిధ విభాగాలలో అక్రమాలపై ఆరా తీస్తున్నారు. బుధవారం నుంచి ప్రారంభమైన విచారణ మరో పది రోజుల పాటు సాగనుంది. తితిదే పరిపాలనా భవనంలో వివిధ శాఖల దస్త్రాలను పరిశీలించడంతో పాటు స్థానికుల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. అక్రమాలపై విచారణ నిర్వహిస్తున్న విజిలెన్స్ అధికారులను భాజపా నేత నవీన్ కుమార్ రెడ్డి కలిశారు. వైకాపా పాలనలో తితిదేలో చోటు చేసుకున్న అక్రమాలపై తన వద్ద ఉన్న ఆధారాలను నవీన్ కుమార్ రెడ్డి విజిలెన్స్ అధికారులకు అందజేశారు.
నా దగ్గర ఉన్నటువంటి అన్ని టెండర్లకు సంబంధించిన గోల్మాల్ వ్యవహారం ఏ విధంగా జరిగింది, రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా కాంట్రాక్టర్ని పిలిపించుకొని ఇంజనీరింగ్ విభాగంలో కీలక అధిపతి, అదేవిధంగా సలహాదారులు, టీటీడీ ధర్మకర్తల మండలి, ధర్మారెడ్డి వీళ్ళందరూ కలిసి ఏ విధంగా కాంట్రాక్టర్లను భయపెట్టి కమిషన్లు దండుకున్నారు. ఈరోజు వన్ అండ్ టూ సత్రాలు ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఐఐటి వాళ్ళు స్పష్టంగా ఇది ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు భద్రంగా ఉంటుందని చెప్పినా కూడా ఎందుకు కూల్చేశారు? అదేవిధంగా శ్రీవారి సేవా టికెట్లు జేఈఓ కేంద్రం కార్యాలయంగా జరిగినటువంటి తంతు మెయిన్ కారకులయ్యారో వాళ్ళ జాబితా అంతా కూడా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. టీటీడీలో ఇంకా ధర్మారెడ్డి భజన పరులున్నారు. వాళ్ళంతా కూడా ఈరోజు ఈఓ గారి చుట్టూరు చేరి వాళ్ళకి సమగ్ర సమాచారం ఇవ్వకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అధికారుల మీద ప్రత్యేక నిఘా పెట్టండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దొంగతనాలన్నీ బయటపడుతున్నాయని ఫైల్స్ కాల్ చేస్తున్నారు. కానీ టీటీడీలో IT విభాగంలో ఉన్నటువంటి కీలక సమాచారాన్ని ధర్మారెడ్డి అధికారంలో ఉన్నప్పుడే సగం తొలగించేశారు. ఇప్పుడు పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అని ఎస్పీ గారికి చెప్పడం జరిగింది.